అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను చైతన్య. Welcome to అందమైన కుటుంబం.
ఈరోజు నేను పప్పుచారు చేయబోతున్నాను. పప్పుచారు కోసం నేను పప్పును చింతపండు ముందుగా ఉడకబెట్టుకున్నాను. ములక్కాయ తొక్క తీసి కట్ చేసి పెట్టుకున్నాను. దోసకాయ, ఉల్లిపాయలు, బెండకాయ, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్నాను. దాంట్లో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసాను. గిన్నె పెట్టగానే గిన్నెలో ఏదో నల్లగా ఉంది అని మాత్రం అనుకోకండి, అది వాటర్ ఉండగానే అలానే పెట్టేశాను. ఆ వాటర్ ఇనికిపోయేసరికి అది అచ్చులాగా పడిపోయింది. ఆ తర్వాత నేను ఉల్లిపాయలు, దోసకాయలు వేసుకున్నాను. దోసకాయలు నేను పొట్టు మాత్రం చెక్కు తీయలేదండి, ఎందుకంటే అలా అయితేనే చాలా బాగుంటుంది. ఇలా దోసకాయ పొట్టుతో పెట్టడం వల్ల పిల్లలకు కూడా పీచు పదార్థం అనేది అందుద్ది. ఎప్పుడు కానీ మనం పొట్టు తీసి కూర వండుతాము, పచ్చడి చేసినా పొట్టు తీస్తాం కదా, ఇలా పప్పుచారు చేసినప్పుడు మాత్రం ఇలా చేసి చూడండి. తర్వాత ములక్కాయ వేసాను. వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అడుగంటకుండా, అంటే అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. పప్పుచారు చేయడం మాత్రం మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను నేను. నేను పప్పు తినను కానీ పప్పుచారు అంటే చాలా ఇష్టంగా తింటాను. ఆ పిల్లలకి హాలిడే వచ్చింది, వాళ్ళు కడుపు నిండా అన్నం తినాలని నేను ఇలా పప్పుచారు చేశాను. ఈ రకంగా ఎప్పుడైనా మీరు చేశారా? చేస్తే కామెంట్ చేసి చెప్పండి. అవి కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు వేసి బాగా కలుపుకున్నాను. ఆ తర్వాత మూడు స్పూన్ల ఉప్పు వేసాను. ఈ ఉప్పు ఇప్పుడు ఎందుకు వేసానంటే, ఇప్పుడు వేస్తేనే ఉప్పు ముక్కకు పడుతుంది. ముక్కకు పడితేనే మనం ముద్ద ముద్దకు ఒక ముక్క పెట్టుకొని తింటుంటే చాలా బాగుంటుంది, చప్పగా ఉండదు. మనం అదే పప్పులో వేసి ఉడకబెట్టుకున్నామంటే ముక్క ముక్క మాత్రం చప్ప చప్పగా ఉంటుంది. అదే ఇప్పుడు వేసుకుంటే మాత్రం ముక్కలకి పడుతుంది. అందుకని ఉప్పు వేసుకొని మూత పెట్టుకున్నాను. ఒక్క ఐదు నిమిషాలు అలా మగ్గిన తర్వాత మూత తీసుకొని అడుగంటకుండా కలుపుకోవాలండి. నేను ముందుగానే పప్పు చింతపండుని ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాను. కుక్కర్లో మాత్రం ఉడకబెట్టలేదండి. కుక్కర్లో ఉడకబెడితే గ్యాస్ పడుతుందంట, కడుపు గ్యాస్ వస్తుందంట. అది తెలిసిన దగ్గర నుంచి నేను కుక్కర్లో పప్పు ఉడకబెట్టట్లేదు. ఇలా గిన్నెలో ఉడకబెట్టుకున్న పప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. పప్పులో ఆ ముక్కలన్నీ కలిసేదాకా బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కలిపిన తర్వాత తగినన్ని వాటర్ వేసుకోవాలి. నేను మాత్రం ఆ గిన్నె నిండా వాటర్ వేసానండి, ఎందుకంటే ఆ ముక్కలు బాగా ఉడకాలి. ఇంతసేపు ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఆ ముక్కలు అనేటివి ఉడకాలి. దోసకాయ మనం పొట్టుతో సహా వేసాం కదా, అవి ఉడకడానికి టైం పడుతుంది. అందుకే నేను గిన్నె నిండా వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారపొడి వేసుకోవచ్చు. నేను రెండు స్పూన్ల కారపొడి వేసుకున్నాను. కారం చప్పగా తినే వాళ్ళైతే ఆ మిరపకాయలు సరిపోతాయి.
కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఎంతమందికి అయితే పప్పుచారు అయితే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. అలా కలుపుకున్న తర్వాత నేను ఉప్పు చూసుకున్నాను, ఉప్పు చప్పగా ఉందని మళ్ళీ ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని అది మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. దోసకాయ ముక్క, ములక్కాయ గరుగ్గా ఉంటాయి కదా, అవి బాగా ఉడకడానికి టైం పడుతుంది. చూడండి, పప్పుచారు చికెన్ మటన్ రెడీ అవుతుంటే ఎలా గెంతుతారో పిల్లలు, పప్పుచారు రెడీ అవుతుంటే కూడా అలానే గెంతుతున్నారు, ఎప్పుడు పప్పుచారు అవుద్దా అని. పప్పుచారు బాగా ఉడుకుతున్నప్పుడు మనం ఒక స్పూను sambar మసాలా వేసుకోవాలి. ఆ sambar మసాలా వేసుకోగానే ఆ సువాసనకి నాకైతే ఆకలి మరింతగా పెరిగిపోయింది, ఎప్పుడు పప్పుచారు వేసుకొని అన్నం తిందామా అని. ఆ sambar పౌడర్ వేసుకొని బాగా కలుపుకున్నాను. అలా కలిపిన తర్వాత మనం దోసకాయ ముక్క ఉడికిందా లేదా అని టెస్ట్ చేసుకోవాలి. దోసకాయ ముక్క, ములక్కాయ బాగా ఉడికిపోయాయి చూడండి, అవి చూస్తుంటేనే అర్థమవుతుంది. టమాటాలు నేను అంతంత పెద్దగా ఎందుకు వేసానంటే పచ్చిమిరపకాయతో సహా తినొచ్చండి పప్పుచారులో, ఏది వేస్ట్ చేయడానికి లేదు. ఇలా sambar మరుగుతున్నప్పుడు పక్కన స్టవ్ పైన వెలిగించుకొని చిన్న కళాయి పెట్టుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక మిరపకాయ, ఎండు మిరపకాయ వేసుకున్నాను. ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువ మిరపకాయలు వేసుకోవచ్చు, మా ఇంట్లో ఎండు మిరపకాయలు ఎక్కువగా తింటారు, అందుకని ఒకటే వేసాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు ఏంటి వాడిపోయిందని మాత్రం అనకండి, ఎందుకంటే ఈ ఎండలకు మనమే వాడిపోతున్నాం, కరివేపాకు ఎంత. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసుకున్నాను. ఇంగువ మాత్రం చాలా స్మెల్కే మనకి ఆకలి పుట్టిస్తుంది, చాలా మంచిది డైజెషన్ కూడా. అందుకే ఆ ఇంగువ కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. ఈ పప్పుచారు అందులో వేసినప్పుడు ఆ సువాసన ఉంటుంది, ఆహా ఎంత బాగుంటుందో. ఆ వాసనకైతే ఇంకొంచెం ఆకలి పెరిగిపోతుంది. అలా తాలింపు వేసుకున్న తర్వాత ఆ తాలింపుని పప్పుచారులో వేసుకుంటే అంతేనండి, టేస్టీ అయినా నా స్టైల్లో పప్పుచారు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇలానే మా అమ్మ కూడా మాకు హాలిడే వచ్చినప్పుడు పప్పుచారు చేసి పెట్టేది, అందరం కలిసి తినేవాళ్ళం. అలానే మా పిల్లలతో మేము కూడా కలిసి తింటున్నాం. మా పిల్లలు మాత్రం పప్పుచారుని చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.